నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ జనాభా పెరిగినట్లు Public Authority for Civil Information ప్రకటించింది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి విడుదల చేసిన తాజా డేటా ప్రకారం కువైట్లో మొత్తం జనాభా రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి నలభై ఎనిమిది లక్షల అరవై వేలకు చేరుకుందని చెప్పి, ఇది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు పాయింట్ ఆరు శాతం పెరిగినట్లు అధికారులు తెలిపారు. కువైట్ జనాభా ఇరవై ఎనిమిది వేల ఆరు వందల మంది లేదా ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటుతో పెరిగిందని చెప్పి, రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి కువైట్ లో కువైటీ ప్రజల సంఖ్య పదహైదు లక్షల నలభై ఆరు వేలకు చేరుకుందని చెప్పి, తాజా గణాంకాల ప్రకారం మొత్తం జనాభాలలో కువైటీల శాతం రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి ముప్పై రెండు శాతం ఉంటే ప్రస్తుతం ముప్పై ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతానికి తగ్గిందని చెప్పి, అలాగే కువైట్లో ప్రవాస జనాభా తొంభై నాలుగు వేల మంది అంటే రెండు పాయింట్ తొమ్మిది శాతం మంది పెరిగారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. మొత్తం ముప్పై మూడు లక్షల పదమూడు వేల మంది ప్రవాసులు కువైట్ లో నివసిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలలో ఒకటి పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు ఉందని చెప్పేసి, కువైట్ దేశంలో కువైటీ ప్రజలకు సంబంధించి స్త్రీల సంఖ్య ఏడు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందలుగా ఉంటే పురుషుల సంఖ్య ఏడు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందలుగా ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కువైట్ లో కువైటీ మహిళల కంటే కూడా కువైట్ పురుషుల సంఖ్య తక్కువగా ఉన్నట్లయితే తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.